వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ తీసుకొస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, దాదాపుగా గత ప్రభుత్వంలో ఇదే హాస్టల్ వసతులు కానీ వాటి విషయాలకు కానీ వాళ్ళకి కావాల్సిన కాస్మెటిక్ ఛార్జెస్ కానీ జగన్మోహన్ రెడ్డి గారు పెంచి చూపిస్తే, ఇవాళ వీళ్ళు పెంచమని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇస్తున్నటువంటి ఏవైతే కాస్మెటిక్ ఛార్జెస్ కానీ సదుపాయాలు కానీ వీటన్నిటి మీద మేము ఎన్ని ఆందోళనలు చేసినా కూడా ఇవాళ వాళ్ళు స్పందించకోకుండా ఈ జీవోని ఇవ్వటం ఏంటి? ఈ జీవోని ఇవ్వటం ఏంటి? మేము పెంచమని అడుగుతున్నాం. మీరు అసలు లోపలికే విద్యార్థి సంఘాలు ఎవరే కానీ వెళ్ళకూడదు, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని బయటికి తీసుకురాకూడదు అని చెప్పేసి ఈ జీవోని తీసుకొచ్చున్నారు. ఈ జీవోని ఖచ్చితంగా రద్దు చేయాలా. ఈ రద్దు చేయని పక్షంలో చంద్రబాబుకు కానీ లోకేష్ కానీ ఒకటే చెప్తా ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాలను ఇంకా తీవ్రతరం చేస్తాము. మిమ్మల్ని ఖచ్చితంగా ఈ జీవోని రద్దు చేసేంత వరకు కానీ ప్రజలకి పిల్లలకి న్యాయం చేసేంత వరకు కానీ పోరాడతామని చెప్పేసి వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఇంకొకటి, ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు ఎటువైపు పోయారో అర్థం కావట్లేదు, ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఆయనకి ప్రశ్నలు రాసిచ్చేవాడు కూడా లేకుండా పోయాడేమో ఇవాళ. గతంలో టీడీపీ ప్రభుత్వం గుంపున చేర్చుకొని అతనికి ప్రశ్నించే తత్వాన్ని నేర్పించి ప్రశ్నలు రాసిచ్చి ప్రశ్నలు అడగండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, కించపరచండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అని చెప్పేసి చాలా లాలూచీలు పడి చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇంత చిన్నపిల్లలకి ఈ జీవోని తీసుకొస్తా ఉంటే లోకేష్ని ప్రశ్నించడానికి నోరెక్కడికి పోయింది? బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఎన్ఈపీని రద్దు చేయమని చెప్పేసి దేశవ్యాప్తంగా ఇవాళ ఉద్యమాలు చేస్తున్నా కూడా వాటిని కూడా తీసుకొచ్చి ముందుకు పెడుతున్నారు, పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇవాళకి కాస్మెటిక్ ఛార్జీలు పెంచుకోకుండా సదుపాయాలు కల్పించుకోకుండా పోతే మాత్రం మీకు గనక ఖచ్చితంగా పాడగడతామని చెప్పేసి వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా హెచ్చరిస్తా ఉన్నాం.